మహానాడు తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా జరుపుకునే పండగ. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మే నెల చివరి వారంలో జరుగుతూ ఉంటుంది. ఈ ఏడాది ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో కడపలో మొదటిసారిగా నిర్వహించబోతా ఉన్నారు. ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన దగ్గర నుంచి మహానాడు నిర్వహిస్తూ ఉన్నారు. అనేక జిల్లాల్లో నిర్వహించారు, కానీ కడపలో వరకు మహానాడు పెట్టింది లేదు. అయితే ఈసారి కడప నడి బొడ్డులో వైసీపీ కంచు కోటలో మహానాడు నిర్వహించబోతా ఉన్నారు. ఈ మహానాడులో లోకేష్కి కీలక పదవి ఇవ్వబోతా ఉన్నారు అనే సంకేతాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే లోకేష్ గత పాలిట్ బ్యూరో సమావేశంలోనే ఒక మాట చెప్పారు. ఎవరైనా ఒక నాయకుడు మూడు సార్లు ఒక పదవి అనుభవించిన తర్వాత అతనికి ప్రమోషన్ అన్నా ఇవ్వండి, లేదు అంటే ఆ పదవి నుంచి తప్పించండి, గ్యాప్ అన్నా ఇవ్వండి అని చెప్పేసి ఆయన యొక్క అభిప్రాయాన్ని తెలియజేశాడు. ఆయన అభిప్రాయమే పార్టీ అధినేత కూడా అభిప్రాయం. ఇప్పటికే మూడు మూడు సార్లు ఒక పదవిని అనుభవించిన వారు ఇంకొకసారి పైకన్నా తీసుకెళ్ళండి, ఇంకో మంచి పదవి, పెద్ద పదవిలోకి, లేదంటే గ్యాప్ ఇవ్వండి, కొంచెం ఖాళీ ఇవ్వండి అని చెప్పేసి చెప్పారు. ఇప్పటికే nara lokesh తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా మూడు సార్లు పదవి నిర్వహించారు. ఇక Telugu Desam party working president Nara లోకేష్ని చేయబోతా ఉన్నారు అనే సమాచారం అయితే స్పష్టంగా ఉంది. కొంతమంది యూత్తో ఆయన టీమును తయారు చేస్తున్నారు. ఎందుకంటే ఎన్టీ రామారావు పార్టీ జెండా ఎత్తినప్పుడు జాయిన్ అయిన వాళ్ళు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వచ్చిన పార్టీని వదలడం లంక. మరలా వాళ్ళు అలాగా ఉండగానే మా కొడుకు కూడా టికెట్ వేయండి, మా కోడలకు టికెట్ వేయండి అని తిరుగుతూ ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో పార్టీలో ఆ ఆ కుటుంబాలే పాతుకుపోతే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? సరే, ఇది ఇలా ఉంటే మహానాడుకి జూనియర్ ఎన్టీఆర్ రాబోతా ఉన్నాడు అనే విషయం అయితే విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది. జూనియర్ ఎన్టీఆర్కి, నందమూరి ఫ్యామిలీకి, నారావారి ఫ్యామిలీకి కొంత గ్యాప్ అయితే క్రియేట్ అయింది. అది ఎందుకు క్రియేట్ అయింది ఏంటి అనేది మనం దాని గురించి చర్చించుకోవడం లేదు. మహానాడుకు జూనియర్ ఎన్టీఆర్ వస్తారా? అసలు ఆహ్వానం ఉంటుందా? ఆహ్వానం లేకుండా అయితే రాడు. ఆహ్వానిస్తే వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నిన్న జూనియర్ ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా nara lokesh ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. దానికి ఎన్టీఆర్ కూడా స్పందించారు. జూనియర్ ఎన్టీఆర్ మహానాడుకి వస్తే కొంత జోష్ కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఆయన షెడ్యూల్ ఎలా ఉంది ఏంటి అనేది ఇంకా క్లారిటీ రావాల్సింది. ప్రస్తుతానికైతే కొంత గ్యాప్ అయితే తగ్గింది. ఈ మధ్యకాలంలో కొంత నారావారి ఫ్యామిలీకి దగ్గర అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. జూనియర్ ఎన్టీఆర్ మహానాడుకి వచ్చినా రాకపోయినా ఆహ్వానం మాత్రం అందించే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. వస్తారా రాడా అనే విషయం దేశం ఇంటర్నల్గా దేశంలో కనుక ఆయన షూటింగ్ ఉంటే హైదరాబాద్ సరౌండింగ్స్తో పాటు ఇండియాలోనే కనుక షూటింగ్ అయితే గ్యారంటీకి వచ్చే అవకాశాలు ఉన్నాయని ఫిలిం నగర్ వర్గాల ద్వారా తెలుస్తుంది. అదే ఫారెన్ షూటింగ్ కనుక వెళ్తే మరి రెండు రోజులు షూటింగ్ ఆపితే దాదాపు రెండు కోట్ల నష్టం వచ్చింది కాబట్టి వచ్చే అవకాశాలు లేదు. షూటింగ్ ఇండియాలో నడిస్తే వచ్చే హాజరయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో జూనియర్ ఎన్టీఆర్ మహానాడు వేదిక మీద మెరవబోతా ఉన్నాడా లేదా అనే విషయం మరింత క్లారిటీ వచ్చింది. క్లారిటీ వచ్చిన తర్వాత మరో వీడియోలు తెలుసుకుందాం.